As per instructions of our Honorable Health Minister, మన ఆల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి డిఎంఈ హాస్పిటల్స్, తర్వాత టీవీపీ హాస్పిటల్స్, తర్వాత డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఉన్నటువంటి హాస్పిటల్స్ని అక్కడ హాస్పిటల్స్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయి, ఏం గ్యాప్స్ ఉన్నాయని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే, ఈరోజు నేను నిజామాబాద్ హాస్పిటల్ అంటే మన జిల్లా ఆసుపత్రి అయితే మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి సంబంధించి ఉందో అది విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి డేటా అంతా కలెక్ట్ చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఆర్మూర్కి రావడం జరిగింది. ఆర్మూర్ హాస్పిటల్ ఏంటంటే వైద్య విధాన పరిషత్ సంబంధించిన హాస్పిటల్, అది నా కిందే పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ స్ట్రెంత్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ సర్వీసెస్లో ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ మధ్యలో సీజనల్ డిసీజెస్ మీద చాలా ఏంటంటే మీడియాలో కానీ అక్కడ ఇక్కడ కొంచెం తేడాలు వస్తూ ఉన్నాయి. గవర్నమెంట్ ఏమంటే అసలు what is actually happening there, అది పోయి మీరు హాస్పిటల్కి పోతేనే దాంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి తెలుస్తుంది కాబట్టి మీ అందరు కూడా విజిట్ చేయమని చెప్పి మాకున్న హెచ్ఓడీలు అందరూ అంటే నాతో పాటు డిఎంఈ గారు, డిపిహెచ్ గారు, అట్లాగే commissioner health and family welfare, Aarogyasri CEO గారు, తర్వాత ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు, సో మా అందరు కూడా 8 మంది ఆఫీసర్లని ఇక్కడికి డిప్లాయ్ చేయడం జరిగింది. అయితే ఒక్కొక్కళ్ళకి ఒక 3 జిల్లాలను అట్లా ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. నాలో భాగంగా నేను ఈ నిజామాబాద్ జిల్లా, తర్వాత నిర్మల్, ఆదిలాబాద్ 3 జిల్లాలు కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ రోజు నాకు ఆర్మూర్ రావడం జరిగింది. ఆర్మూరు అంటే నేను ఆర్మూర్ హాస్పిటల్ కాక టీవీ హాస్పిటల్స్ మా డిస్టిక్లో చాలా ఉన్నాయి. డిస్టిక్ కోఆర్డినేటర్ హాస్పిటల్ సర్వీసెస్ కింద డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారు ఉన్నారు. తర్వాత ఆర్మూర్ హాస్పిటల్ సూపరింటెండెంట్, తర్వాత ప్రీవియస్ డిసిహెచ్ఎస్ శివశంకర్ గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ నా ఉన్నటువంటి డాక్టర్లు వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో కూడా వాటిని కొంచెం గేరప్ చేయాల్సినటువంటి ఛాన్స్ ఉంది. అట్లా డెలివరీ కేసెస్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మెయిన్గా సీజనల్ డిసీజెస్, ఫీవర్స్లో మెయిన్గా డెంగ్యూని ప్రొజెక్ట్ చేస్తున్నారు. డెంగ్యూ యాజ్ సచ్ నేను ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, తర్వాత ఇంకా ములుగు జిల్లా పోయినాను, తర్వాత కామారెడ్డి జిల్లా అటెండ్ అయినాను, మహబూబ్నగర్ జిల్లాలకు పోయినాను. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అవుతూ వస్తుంది. మునుపున్నటువంటి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే డెంగ్యూ కేసెస్ చాలా తగ్గినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఫేజ్లో ఏంటంటే chikungunya cases, fever, post fever ఆర్థరైటిస్ అనేటువంటి చాలా ఫ్లేర్ అప్ ఉంది. అది కొంచెం టైం పట్టేటట్టు ఉంది. పబ్లిక్ ఒకసారి జ్వరం వచ్చిన తర్వాత జాయింట్ పెయిన్స్ తోని వస్తున్నారు. వాటికి మెడిసిన్స్ తోని కొంచెం టైం తీసుకొని తగ్గుతుంది కాబట్టి దాని గురించి ఎవరు పెద్దగా బాధపడి అప్రహెన్స్ అయ్యి అనవసరమైనటువంటి ఇబ్బందులు పడద్దు. డాక్టర్ని సంప్రదించండి, మంచిగా వైద్యం దొరుకుతుంది అనేటువంటిది నా ఆలోచన. తర్వాత మా హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఎవరైతున్నారో సిబ్బందిని సరిగా పనిచేయించడం, ఇక్కడ హాస్పిటల్లో దొరికేటువంటి డైట్ సర్వీసెస్ కానీ, ఐహెచ్ఎఫ్ఎంఎస్ అంటే శానిటేషన్ సెక్యూరిటీ సర్వీసెస్ ఏవైతున్నాయో ఆ సర్వీసెస్ కానీ, తర్వాత మనకి శానిటేషన్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. తర్వాత timings main biometric attendance compulsory mandatory attend కమ్మని చెప్పేసి మన డాక్టర్లకే కాకుండా మన పారామెడికల్ స్టాఫ్, నా స్టాఫ్ నర్సెస్, మినిస్ట్రియల్ స్టాఫ్ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనం వీళ్ళకి ప్రతి డాక్టర్కి ఒక కీ పర్ఫార్మింగ్ ఇండికేటర్స్ అని చెప్పేసి ఒక సర్జన్ ఒక ఫిజిషియన్ ఉంటే వాళ్ళకి ఎంత ఓపీ చూసారు, ఎంత ఐపీ ఉంది ఇది పర్టికులర్ ఒక్కొక్క ఇండివిజువల్గా, తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి, సర్జికల్ పర్ఫార్మెన్స్, తర్వాత పేషెంట్ అవుట్ గోయింగ్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, అంటే వాళ్ళు మంచిగా అంటే పేషెంట్ సాటిస్ఫై వెళ్తున్నారా లేదా అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్స్, వీళ్ళకి ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే ఆ రిక్వైర్మెంట్స్ హెచ్ఆర్లో కానీ, ఎక్విప్మెంట్లో కానీ, మ్యాన్ పవర్లో మన దీంట్లో ఏదంటే బడ్జెట్ విషయంలో ఏమైనా పర్చేస్లో అక్కడిక్కడ సివిల్ వర్క్స్లో ఇవన్నీ కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. వీటిని డెఫినెట్గా గవర్నమెంట్కి సబ్మిట్ చేసి ముందు అంటే ఇప్పుడు గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లో ఏంటంటే ముందుగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి హాస్పిటల్స్లో కొంచెం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు అన్నింటిని కూడా ఓవర్కమ్ చేయడానికి మాకు డైరెక్షన్స్ ఇచ్చి గవర్నమెంట్ పంపించారు కాబట్టి డెఫినెట్గా ముందు ముందు మంచి రోజులు వస్తాయని చెప్పేసి మీకు పత్రికా ముందు తెలియజేస్తాను. హాస్పిటల్లో నేను ఒక డాక్టర్ కావాలి, రేడియాలజిస్ట్ కావాలని చెప్పేసి అడ్వర్టైజ్ ఇస్తాను. డాక్టర్లు రావట్లేదు, ఎక్కడా లేరు బయట. అలా అప్పుడు ఏం చేస్తామంటే మన దగ్గరలో నియరెస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉంటే అక్కడికి రాసిస్తాం. అనుకున్నాను. పేషెంట్లు ఏం చేస్తున్నారు, వాళ్ళు ప్రైవేట్లో పోతే మేము ప్రైవేట్ పోమని ఎవరు చెప్పరు గవర్నమెంట్. మేము నోటిఫికేషన్ ఇచ్చి గవర్నమెంట్ రెడీ ఉంది రిక్రూట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇద్దరు కలెక్టర్స్ కూడా వాళ్ళ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు వెనకబడి నోటిఫికేషన్ ఇచ్చేసి వీళ్ళని తీసుకోండి అని చెప్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా నాకు అప్లికేషన్ రావట్లేదు, క్యాండిడేట్స్ లేరు, బయట దొరకట్లేదు అన్నప్పుడు ఏం చేయాలి? మనకి దగ్గర ఉన్న ఎక్కడ ఫెసిలిటీ ఉంటే అక్కడ గవర్నమెంట్ ఫెసిలిటీకి మేము పంపిస్తాం, పోయి ఫ్రీగా చేయించుకొని రావాలి. వీళ్ళు మధ్యలో ఏంటంటే అక్కడ పోకుండా ప్రైవేట్లలో పోయి పైసలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ విధంగా చేసుకోవద్దని చెప్తున్నాను.